ఈ రోజుల్లో బల్లులకి దోమలకి భయపడి ఇంటికి మెస్సులు లేని వాళ్ళు అస్సలకే లేరు. అలా అని చెప్పి చీపిరితో దులిపాము అంటే మన పని అయిపోతుంది. అసలు పోనే పోవట్లేదు. ఇంకా మనకి దుమ్ము వచ్చేసి డస్ట్ ఎలర్జీ అయిపోతుంది. అందుకే నేను ఈ బాధలన్నీ భరించలేక నెక్స్ట్ లెఫ్ట్ వాళ్ళ వాక్యూమ్ క్లీనర్ అయితే తీసుకున్నాను. నిజంగా ఇది జెన్యూన్గా చెప్తున్నాను కదా, అస్సలు మెస్సులు ఇలా ఒక క్షణంలో క్లీన్ అయిపోతున్నాయి. మనం ఎంత కష్టపడ్డా సరే ఇంత నీట్గా అవ్వవు. ఇవి నేను క్లీన్ చేయకుండా 2 ఇయర్స్ అవుతుంది నిజంగానే. అసలు ఈ విండోసే ఓపెన్ చేయం, కానీ ఇక్కడే ఉంటున్నాం కదా, అవికి మళ్ళీ డస్ట్ ఎలర్జీ వచ్చిందని చెప్పి క్లీన్ చేసాం. మీరే చూస్తున్నారు కదా డిఫరెన్స్ ఎంత క్లియర్గా విజిబుల్ అవుతుందో. ఈ కబ్బోర్డ్స్లో కూడా ఎంత క్లీన్ చేసినా సరే అస్సలు క్లీన్ అవ్వదు. కానీ ఇది ఆన్ చేసిన ఒక్క 30 సెకండ్స్ లోపే నాకైతే నీట్గా క్లీన్ అయిపోయింది. అది ఇది విండోస్ మెస్సెస్కి, కబ్బోర్డ్స్కి, మంచాలకి, పిల్లోస్కి, బెడ్షీట్స్కి, ఒకటి కాదు సోఫాస్కి అన్నిటికీ క్లీన్ అయిద్ది. ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి. సో ఫ్లోరే కాదు పరుపులు క్లీన్ చేసుకుందామని కావాలని నేనే శనగపప్పు వేసి మరీ టెస్ట్ చేసా, చాలా బాగుంది. అండ్ పిల్లోస్ కూడా క్లీన్ చేసా, మ్యాట్స్ కూడా క్లీన్ చేసా. చాలా మందికి డస్ట్ ఎలర్జీ ఉండేది కదా, డస్ట్ ఎలర్జీ కూడా ఉండదు దీనివల్ల. ఇంకా దాంతోపాటు మనకి మంచాల కిందకి వంగి క్లీన్ చేసుకోలేని వాళ్ళకు కూడా దీనికి మనకి స్టిక్ అయితే వచ్చేస్తుంది. చాలా నీట్గా క్లీన్ చేస్తుంది, అసలు వర్త్. అండ్ దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికి వైర్ కూడా మనకి 5 మీటర్స్ పైనే ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఫ్లోర్ కూడా చూస్తున్నారు కదా ఎంత బాగా క్లీన్ అవుతుందో. అండ్ దీని కాస్ట్ కూడా వచ్చేసి 2000 బిలోనే ఉంది. గట్టిగా చెప్పాలంటే మనం ఒక డ్రెస్ కొనుక్కున్నంత, లేదు అంటే మనం ఒక బిర్యానీ తిన్నంత ఫ్యామిలీ అందరం కలిసి. సో ఒక 2000 ఇన్వెస్ట్ చేస్తే దీనికి 6 మంత్స్ వారంటీ కూడా ఉంది. అండ్ అన్నీ అయితే నేను యూజ్ చేశాను. మా దగ్గర సోఫాస్ అవి లేవు కాబట్టి సోఫాస్ అయితే చూపించట్లా. అండ్ దాంతోపాటు మీకు క్లీనింగ్ కూడా చేసి చూపిస్తున్నా. ఎంత కష్టమో అనుకుంటారు కదా, అసలు దుమ్ము చూసారు కదా ఎంత వచ్చిందో. సో ఇవన్నీ అయితే నీట్గా క్లీన్ అయిపోయినాయి. మళ్ళీ కొంచెం ఆరబెట్టి లోపల పెట్టేసుకోవడం. నాకైతే ఇది బాగా నచ్చింది. కామెంట్ ఫర్ లింక్ కింద ఇస్తాను చూడండి.